శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 380వ భాగం, 15వ అధ్యాయం, purushottama praapthi yoga. నిన్న 15వ శ్లోకాన్ని గురించి చెప్పుకున్నాం. ఈ 15వ శ్లోకానికి మరొక అర్థం కూడా ఉంది. ఆ అర్థాన్ని ఈ ఎపిసోడ్లో మనం ముచ్చటించుకుందాం. ఇక్కడ ఈ అర్థంలో చూస్తే కృష్ణ పరమాత్మ ఇలా మనం అర్థం చేసుకోవచ్చు. అర్జున, ప్రాణులందరి బుద్ధి గుహలలో నేనే జీవరూపంలో ఉన్నాను, కాబట్టి ఈ జీవులందరూ కూడాను నా స్వరూపమే. బుద్ధి గుహలు అంటే ఈ యొక్క ఉపాధితో కూడినటువంటి ఈ శరీరంలో, స్థూల సూక్ష్మ కారణ శరీరంలో నేనే వచ్చి జీవరూపంగా నాకై నేనే వచ్చి చేరాను, కాబట్టి అన్ని జీవులు కూడాను నా స్వరూపాలే. ఇప్పుడు జీవుడే బ్రహ్మము అనేటువంటి అభేద దృష్టితో, అంటే నాలో అంటే పైనుంచి నేనే అవతరించట కిందికి వచ్చి ఈ యొక్క జీవుల్లో చేరాను కాబట్టి ఈ లోపల ఉన్నటువంటి ఈ జీవుడే ఈ జీవాత్మే ఆ పరమాత్మ అనేటువంటి ఏమాత్రము నాకు పరమాత్మకి జీవాత్మకి ఏమాత్రము తేడా లేకుండా అభేద దృష్టితో నువ్వు ఎవరైతే ఉపాసిస్తారో వాళ్ళు నా అనుగ్రహంతోనూ, శాస్త్రము మరి ఆచార్యుల అనుగ్రహంతోనూ, అటువంటి వారికి ఆ భావన ఎవరికి వస్తుంది అంటే జీవాత్మ పరమాత్మ ఈ రెండు ఒకటే అన్నటువంటి భావన అందరికీ రాదు, రమ్మన్నా రాదన్నమాట. అది ఎవరికి వస్తుందంటే మిక్కుటమైన నా అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో, మిక్కుటమైనటువంటి గురువు అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో, మిక్కుటమైనటువంటి శాస్త్ర అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఆ యొక్క అంతఃకరణలో ఆ భావాలు కలిగి శుద్ధమైనటువంటి నిర్విశేషమైనటువంటి ఆత్మస్వరూపం నేనే అన్న భావన వస్తుంది వాళ్ళకి. అర్థమవుతుందా? నేనే, నాలో ఉన్నటువంటి ఈ ఆత్మే నిర్విశేషమైనటువంటి శుద్ధమైనటువంటి ఆత్మస్వరూపము అనే గట్టి దృఢతరమైనటువంటి భావాన్ని, ఒక అనుభూతిని వాళ్ళు పొందుతారు. పొంది ఇంకా సమస్య నేనే, నాలో ఉన్నది పరమాత్మే, చుట్టూ ఉన్నటువంటి కనిపించేదంతా కూడాను సమస్తం బ్రహ్మస్వరూపమే అనేటువంటి ఆ జ్ఞానం వారికి కలుగుతుంది. ఇది ఒక రకంగా. అయితే ఇట్లా ఈ అభేద దృష్టి లేకుండా భేద దృష్టితో భేద దృష్టితో ఉండేవాళ్ళు అంటే అసలు జీవుడు, జీవాత్మ, పరమాత్మ ఒకటే, నా చుట్టూ ఉన్నదంతా బ్రహ్మస్వరూపమే అనేటువంటి భావాలు ఏమీ లేకుండా అభేద దృష్టితో నన్ను చూడలేని బహిర్ముఖులైనటువంటి మనుషులు చాలామంది ఉంటారు. నిన్న కూడా చెప్పుకున్నాం మనం అది. అందరూ ముందు చెప్పిన ఇప్పుడు చెప్పినటువంటి ఆ కేటగిరీలోకి రారన్నమాట. బహిర్ముఖ దృష్టి ఉన్న వాళ్ళే ప్రపంచంలో ఎక్కువగా ఉంటారన్నమాట. కాబట్టి నన్ను ఈ అభేద దృష్టితో నన్ను చూడలేని, అభేద దృష్టి అంటే ఏంటయ్యా, నా లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపము పరమాత్మ ఒకటే, నేను చూసేదంతా కూడా బ్రహ్మస్వరూపమైనటువంటి ఆ దృష్టి లేనిటువంటి వారు ఎవరు? అటువంటి వాళ్ళు బహిర్ముఖ దృష్టిలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, బహిర్ముఖ చిత్తం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవి లభించవు. ఏమి లభించదు? పైన చెప్పామే, నిర్విశేషమైనటువంటి ఆత్మస్వరూపాన్ని నేనే అన్న భావన వారికి రాదు. అట్ the same time చుట్టూ ఉన్నటువంటి నాతో కూడా సమస్తం కూడాను బ్రహ్మస్వరూపమే అన్నటువంటి భావన వారికి కలగదు అని చెప్తున్నాను అన్నమాట. ఇక్కడ తర్వాత నేను వేదాంత కర్తను అంటున్నాడు అనమాట. వేదాంతం అంటే ఏంటంటే ఆత్మ పరమాత్మల గురించినటువంటి జ్ఞానాన్ని చెప్పేటువంటి శాస్త్రమే వేదాంతం. వేదాలకు అంతం ఉపనిషత్తులని వస్తాయి. ఇది ఏం చెప్తుంది ఈ వేదాంతము? ఆత్మను గురించి, పరమాత్మను గురించి, ఆత్మ యొక్క స్వరూప పరమాత్మ, ఆ రెండు జీవ బ్రహ్మైక రెండు కూడాను వేరు వేరు కాదు, రెండు ఒకటే అన్నటువంటి జ్ఞానానికి తీసుకెళ్తుందనమాట ఈ వేదాంతం అనమాట. ఆ వేదాంత సంప్రదాయానికి ఆది గురువుని నేనే అంటున్నాడు స్వామి. అసలు ఆ బ్రహ్మదేవునికి కూడా ఆ వేదాంత జ్ఞానాన్ని ప్రసాదించిన వాడిని నేనేనయ్యా. ఇంకా అంటున్నాడు, ఆ వేదాంత జ్ఞానాన్ని, ఆ జీవాత్మ పరమాత్మల జీవ బ్రహ్మైక్య భావాన్ని, ఆ వేదాంత సత్యాన్ని ఎవరైతే పరంపరానుగతంగా ప్రపంచంలో వాళ్ళు దాన్ని ప్రబోధిస్తూ వస్తారో ఆ గురువులు కూడా నా స్వరూపమే అంటున్నారు పరమాత్మ అన్నమాట. ఎవరైతే ఈ వేదాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో వాళ్ళు కూడా నా స్వరూపమే అర్జున అంటున్నారన్నమాట. ఇంకా మనము ఇంకా నిదర్శనాలు చూడాలంటే ఉపనిషత్తులు కూడా చెప్పాయి ఏమని, పరమాత్మే ఈ శరీరం లోపల ప్రవేశించినాడు, ఆయనే ఇదంతా ఈ జీవుడిగా ఆ పైనుంచి పరమాత్మే దీనిలో ప్రవేశించాడని ఉపనిషత్తులు కూడా మనకి ఘంటాపదంగా చెప్తున్నాయి. కాబట్టి అందరి హృదయాలలో భగవంతుడు జీవరూపుడై ఉన్నాడు. జీవరూపంలో మన అంటే అందరి హృదయం ఎవరో కాదు, మన అందరి, ఇప్పుడు నా నీ అందరి యొక్క హృదయాలలో భగవంతుడే జీవరూపాన్ని దాల్చి జీవుడు అన్నటువంటి ఆ రూపంలో మనలోనే ఉన్నాడు. ఉండడమే కాదు, నిద్ర లేకుండా విశ్రాంతి లేకుండా మనకి స్మృతిని, జ్ఞానాన్ని, అపోహనాన్ని ఇస్తున్నాడు. మత్త స్మృతి జ్ఞాన అపోహనంచ, అర్థమైందా?
ఏమిస్తున్నాడు? మత్త స్మృతి జ్ఞానం అపోహనంచ, నాకు స్మృతినిస్తున్నాడు, జ్ఞానాన్ని ఇస్తున్నాడు, ఇంకా ఏమిస్తున్నాడు? అపోహనం ఇస్తున్నాడు అనమాట. సరే, స్మృతి జ్ఞానం అంటే మనకి అర్థమైంది. స్మృతి అంటే మర్చిపోయిన దాన్ని గుర్తు చేసుకోవడము, జ్ఞానం అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా తెలుసుకోవడం. సరే, అపోహనాన్ని అంటే ఏంటంటే, అపోహనం అంటే మరుపు అని ఒక అర్థం అని నిన్న చెప్పుకున్నాం. ఈ శ్లోకానికి మొదటి అర్థంలో చెప్పిన మరుపు అని చెప్పుకున్నాం. కానీ మరొక అర్థం కూడా ఉంది అపోహనం అంటే. ఊహనం అంటే సంశయము విపర్యం. ఊహనము అంటే సంశయము విపర్యం. సంశయం అంటే అనుమానం, ఇది అవునా కాదా అన్నటువంటి అనుమానం అంట. విపర్యం అంటే ఉన్నదాన్ని ఉన్నట్టు కాకుండా వేరే దానిగా చూడడం అనమాట. తాడుని తాడుగా చూడకుండా పామును చూడడం, దాన్ని విపర్యం అంటాం అనమాట. అపోహనము, సంశయము, విపర్యము రెండున్నాయి వేదాంతంలో. ఈ సంశయాన్ని విపర్యం రెండింటి కూడాను విచారణ చేసి వాటిని నివారించుకునేటువంటి శక్తి ఉన్నది మనకి. సంశయాన్ని కానీ, ఈ అపోహ ఏది ఈ విచారణను కానీ, సంశయాన్ని కానీ, మరి ఇంకో ఏమన్నా ఇంకోటి విపర్యాన్ని కానీ, సంశయాన్ని కానీ విపర్యాన్ని కానీ విచారణతో అనాలిసిస్ చేసి వాటిని మనం పోగొట్టుకోవచ్చు. అనాలిసిస్ చేసేటువంటి శక్తిని ఏమంటారంటే అపోహనం అంటారు. ఇక్కడ మనం రెండో అర్థమని తీసుకుంటున్నాం కాబట్టి వేరే అర్థాన్ని చెప్పుకున్నాం. అపోహనం అంటే సంశయాన్ని విపర్యాన్ని అనాలిసిస్ చేసి చేసేటువంటి శక్తిని అపోహనము అంటారన్నమాట. ఉదాహరణకి Bhagavad Gita 700 శ్లోకాలు మనకు కంఠస్థవచ్చు, నాకే అనుకుందాం. రాత్రి నిద్రపోయాను, నిద్రలో ఆ 700 శ్లోకాలు ఎక్కడ పోయాయో తెలియదు, ఎక్కడ దాపెట్టబడ్డాయో తెలియదు. తెల్లవారు లేచేసరికి మళ్ళీ టకటకా 700 శ్లోకాలు గుర్తొస్తున్నాయి. మరి నా నిద్రా సమయంలో ఈ శ్లోకాలను ఎక్కడికి వెళ్ళాయి? భగవంతుడు తన దగ్గర అలాగే డిపాజిట్ చేసుకున్నాడు, పెట్టుకున్నాడు, తన దగ్గర పెట్టుకున్నాడు భగవంతుడు. లేచేసరికి మళ్ళీ మన సామాగ్రి మనకి అందించేస్తున్నాడు అనమాట. రాత్రంతా పిల్లవాడు ఆడి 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 10 గంటల వరకు ఆట వస్తువులతో ఆడి నిద్రపోయాడు. తల్లి ఏం చేస్తుంది? అవన్నీ ఆ ఆట వస్తువులన్నీ తీసి ఒక గంపలో వేసి భద్రపరుస్తుంది. వాడు మళ్ళీ లేవలేవగానే మళ్ళీ అందిస్తుంది అనమాట. అలాగే భగవంతుడు తల్లులకు తల్లి కాబట్టి ఆయన పాపం మన మీద ఎంత దయో, మన అన్నీ కూడాను అలాగా స్మృతిలాగా పెట్టుకుని ఆ స్మృతిలో ఉన్నటువంటి 700 శ్లోకాలు అలా దాపెట్టి ఉదయాన్నే మళ్ళీ మనకి ఇస్తున్నాడు స్మృతి రూపంలో. అర్థమవుతుందా? కాబట్టి ఇవి కొంచెం ఒక రకమైన రెండవ రకమైనటువంటి అర్థం ఈ 15వ శ్లోకంతో. ఇంక సరే, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కృష్ణ మనకి ఈ శ్లోకానికి సంబంధించిన విషయం ఏది? ఏంటయ్యా నువ్వు ఈశ్వరుడు ఈశ్వరుడు పదే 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 అంటున్నావు, ఎక్కడున్నాడు, ఆయన యొక్క అడ్రస్ ఏంటి, ఆయన హెడ్ ఆఫీస్ ఎక్కడా ఏంటి అని అర్జునుడు ఇప్పుడు అడగలేదు. ఇంకా 18వ దాంట్లో అధ్యాయంలో అడగబోతాడనమాట. మరి ఎక్కడ అసలు ఆయన అడ్రస్ ఏంటి, ఆ ఈశ్వరుడు అడ్రస్ ఏంటి అని అడుగుతాడనమాట. అడిగితే దానికి ఏం చేస్తాడు ఈశ్వరుడు హెడ్ ఆఫీస్ కానీ ఆయన ఉండేటువంటి స్థావరం ఏదయ్యా అంటే, సార్ ఎక్కడెక్కడో అని చెప్పలే ఆయన. తిరుపతి అని, రామేశ్వరం అని, కాశీ అని, బద్రి అని చెప్పి అక్కడంతా చెప్పలేదనమాట. అక్కడ ఉంటాడు ఎక్కడ ఉంటాడని చెప్పలేదు. ఎక్కడుంటాడంటే సర్వుల హృదయాలలో ఉంటాడు, ప్రాణులందరి బుద్ధి గుహలో ఉంటాను నేను అని ఆయనే ఘంటాపథంగా చెప్పాడు. కాబట్టి ఆయన అడ్రస్ని ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదు. బదరీకి లేదు, కాశీ కాదు, ఇంకొకటి కాదు, ప్రయాగ కాదు, ఇంకొకటి కాదు, నీ యొక్క బుద్ధి గుహలోనే, నీ హృదయంలోనే అతను దొరుకుతాడు. ఆయన అడ్రస్ నీ యొక్క హృదయమే. కాబట్టి ప్రాప్తం కొద్దీ మనం ఆ బదరీ కాశీలు పోయిన వాళ్ళకి దొరికితే దొరకొచ్చేమో, కానీ సర్వభూతాల హృదయాలలో ఆయన దగ్గరగానే మనం నెలకొని ఉండగా ఆయన అడ్రస్ కోసం ఎక్కడెక్కడో పరిగెత్తాల్సిన పని కూడా లేదనమాట. అక్కడికి వెళ్తే లభిస్తాడో లేదో తెలియదు, కానీ ఎక్కడికి వెళ్తే కానీ హృదయ గుహలో కానీ వెతికినట్లయితే తప్పక లభిస్తాడు. అది ఈ శ్లోకం చెప్పాడు మొట్టమొదటి అక్షరం. అర్జున, ప్రాణులందరి బుద్ధి గుహల్లో నేనే జీవరూపంలో ఉన్నాను అని చెప్పడం అర్థం అన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.